ఓం శ్రీమాన్ శ్రీమత శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ అసిద్మానస్య గోత్రోద్భవాయ శ్రీ శివ గోత్రోద్భవస్య శ్రీ మధుచంద్ర నామ్న్యః సంజీవ్ కిషన్ నామ్న్యః శ్రీ సహ కుటుంబేన మమ క్షేమస్థైర్య విజయాభయాయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః ఇతి సంకల్ప నివేదయామి. శ్రీ యోపాం పుష్పం వేద యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి మాపాం పుష్పం వేద యోపాం ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీ భర్భువస్వం తస్య విదోర్వరేణ్యం భర్గో దేవస్యం శ్రీ ధియో యో న ప్రచోదయాత్. శ్రీ మహా వనస్పతి రసపతి గంధాక్షరం దత్తమాగ్రే సర్వదేవనం ధూపోయ ప్రతిగృహ్యతామితి ధూపమాగ్రయామి ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహా శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ కర్పూరగౌరం కరుణావతారం సంసారసార భుజగేంద్రహారం శ్రీ మహాకర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్తుతే. నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. కీర్తిశేషులు అయినటువంటి మడుగు రాగిని గారి వర్ధంతి సందర్భంగా మరియు ప్రొఫెసర్ మడుగు సత్యనారాయణ గారి యొక్క జ్ఞాపకార్థంగా వీరి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి 130 మంది అనాథులకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు ఎల్లవేళలా శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ Matrudevobhava అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి కీర్తిశేషులైనటువంటి మడుగు రాగిని గారికి మరియు ప్రొఫెసర్ మడుగు సత్యనారాయణ గారికి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క Matrudevobhava సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదములండి.